న్యూస్. తెలంగాణపై బీజేపీ ఫుల్ ఫోకస్ పెట్టింది. అబ్కీ బార్ చార్ సో పార్ అంటోన్న బీజేపీ తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు గెలవాలని ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగా ఇవాళ బీజేపీ అగ్రనేత అమిత్ షా హైదరాబాద్ లో పర్యటించనున్నారు. సోషల్ మీడియా వారియర్స్, బూత్ అధ్యక్షులతో ప్రత్యేకంగా సమావేశమవుతారు. సాయంత్రం ఎలక్షన్ వర్కింగ్ కమిటీతో అమిత్ షా భేటీ అవుతారు.
లోక్⁬సభ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో బీజేపీ స్పీడ్ పెంచింది. తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలుండగా ఎక్కువ సీట్లు గెలవడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది. అన్ని వింగులను యాక్టివేట్ చేస్తూ వారు చేయాల్సిన పనులపై దిశానిర్దేశం చేస్తోంది కమలం పార్టీ అగ్రనాయకత్వం. ఇక ఇవాళ కేంద్ర హోంమంత్రి, బీజేపీ అగ్రనేత అమిత్ షా హైదరాబాద్కు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలుపే లక్ష్యంగా శ్రేణులతో వరుస సమావేశాలు నిర్వహించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్లో మూడు వేల మంది సోషల్ మీడియా వారియర్స్తో సమావేశమవుతారు. లోక్⁬సభ ఎన్నికల్లో సోషల్ మీడియా వారియర్స్ ఎలా పనిచేయాలి, ఏ ఏ అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి, ప్రజలను ఆకర్షించే పోస్టుల అంశంపై అమిత్ షా దిశానిర్దేశం చేయనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఎల్బీ స్టేడియంకు వెళతారు అమిత్ షా. అక్కడ బూత్ అధ్యక్షులు, ఆపై స్థాయి నేతలతో భేటీ అవుతారు. దాదాపు ఇరవై ఐదు వేల మందితో ప్రత్యేకంగా జరిగే ఈ సమావేశంలో క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎలా ఉందని ఆరా తీయడంతో పాటు బూత్ స్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశంపై అమిత్ షా దిశానిర్దేశం చేస్తారు. ఇక సాయంత్రం నాలుగు గంటలకు బీజేపీ తెలంగాణ ఎలక్షన్ వర్కింగ్ కమిటీతో అమిత్ షా సమావేశమవుతారు. పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల నేతలతో వర్కింగ్ గ్రూప్స్ మీటింగ్ నిర్వహించనున్నారు. వీరందరికీ లోక్⁬సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలను వివరించనున్నారు. అనంతరం అమిత్ షా భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. తాజాగా ఏడు లోక్⁬సభ స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేసింది బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ. ఇలాంటి సమయంలో ఇవాళ ఒక్కరోజే మూడు కీలక సమావేశాలు ఏర్పాటు చేసిన అమిత్ షా పార్టీ శ్రేణులకు మార్గదర్శనం చేయనున్నారు.